హలో అండి, బాగున్నారా? పిల్లలు ఈరోజు చపాతీలు చేయమని చెప్పి ఒక గొడవ చేస్తుంటే మిక్సీలో వేసేసానండి. నాకు అసలుకి ఓపిక లేదనమాట. వీడియోస్ కూడా అందుకే సరిగ్గా పెట్టలేకపోతున్నాను. జ్వరం, ఇంట్లో పిల్లలకి కూడా జ్వరం వచ్చేసింది. పిల్లలకి తగ్గిందనుకుంటే పెద్దవాళ్ళకి కూడా వచ్చేసింది అనమాట. అట్లాగా పనంతా చేసుకుని మళ్ళీ వీడియోస్ పెట్టాలంటే చాలా కష్టంగా ఉంది. అందుకనే నేను పెట్టలేకపోతున్నాను అనమాట. ఇంకా మిక్సీ జార్లో గ్లాసు గోధుమ పిండి, కొంచెం ఉప్పు, ఆయిల్, వాటర్ యాడ్ చేసేసుకున్నాను. ఇట్లా మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. నేను ఇట్లా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని చపాతీలాగా చేసుకుంటున్నానండి. చూసారా, ఇట్లా ఫైనల్గా నాకైతే రెడీ అయిపోయింది చపాతీ ముద్ద. ఇలా చపాతీ ముద్ద వచ్చిన తర్వాత దీన్ని ఒకసారి పొడి పిండి వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. చేతికైతే మనకి ఏం అంటదనమాట, చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడు చపాతీలు చేసినా ఇలా మిక్సీలోనే వేసుకుంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా, మిక్సీకి కూడా ఏం అట్టుకోలేదనమాట. అన్నీ పర్ఫెక్ట్గా వేస్తే బాగా వచ్చింది అన్ని చపాతీ పిండి మిక్సీలో కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వచ్చిన తర్వాత నేను చపాతీ పిండిని అట్లా అన్నీ కలిపేసుకుని ముద్దలాగా చేసేసుకుంటున్నాను. చపాతీ పిండి చేసేటప్పుడు మాత్రం పిల్లలు వచ్చేస్తారు అసలుకి. మేం చేస్తాం మేం చేస్తాం అంటారు. అసలుకి ఎంత అన్ఈజీగా ఉండిద్దో చపాతీలు చేయాలంటే కనుక. నేను అసలు మ్యాక్సిమం అవాయిడ్ చేసేస్తూ ఉంటాను చపాతీలు. కానీ పిల్లలు ఎక్కువగా చపాతీ చికెన్ ఇష్టపడుతూ ఉంటారు. నేను చాలా అంటే చాలా తగ్గించేసాను అనమాట చపాతీలు చేయడం. పిల్లలు అప్పుడంతా ఇంటంతా చేసేస్తున్నారు. చూసారా, నేను చపాతీలు చేస్తాంటే ఆ పక్కన పొడి కూడా పడేసారు పిల్లలు. ఇల్లంతా వేసేస్తారు, వాళ్ళు కూడా చేయి పెట్టేస్తారు అనమాట. సరిగ్గా చేయనివ్వరు అసలుకి. ఇంకా అందుకని వాళ్ళు అడుగుతున్నారు కదా కంపల్సరీ చేయి కావాలి అంటే ఇంకా నేను ఇంకా చేశానమాట. ఇలాగ అన్ని చపాతీలని చేసేసుకున్నానండి. ఇలాగ అన్ని చపాతీలను చేసుకుని పొయ్యి మీద కాల్చుకోవాలి. నేను ఈ పొయ్యి మీద బాండి పెట్టేసుకుని ఇంకా ఆయిల్ వేసుకొని కొంచెం చపాతీలను కాల్చుకుంటున్నాను అనమాట. ఇది చపాతీలను కాల్చుకునేటప్పుడు పిల్లలకి పెట్టేటప్పుడు ఎక్కువ నెయ్యి వేసి కాల్చితే కనుక చాలా బాగుంటుంది టేస్ట్ అనేది కూడా. నేను నా దగ్గర నెయ్యి లేక నేను ఆయిల్ అనేది వేసానమాట. మీలో ఎవరైనా సరే చపాతీలు తినేటప్పుడు పెరిగేసుకుని తిన్నారా? మా పెద్ద బాబు వివేక్ అయితే చపాతీలు తినేటప్పుడు పెరిగేసుకుని తింటూ ఉంటారు. అదేం కాంబినేషన్ నాకైతే అర్థం కాదు, నాకు కూడా ఇష్టం ఉండదు. ఒకసారి మీరు కావాలంటే ట్రై చేసి చూడండి, నాకైతే ఇష్టం ఉండదు. మా ఏం కూర వండినా సరే మా పెద్ద బాబు అయితే చపాతీలు చేసేటప్పుడు పెరిగేసుకుని తినేస్తూ ఉంటాడు. ఫైనల్గా చపాతీలన్నీ రెడీ అయిపోయినాయండి. ఈ చపాతీల్లోకి మేము క్యాబేజీను ఇంకా పచ్చిశనగపప్పు కూర వండానమాట, అది వేసుకుని తినేసాము. ఈ కూర ఎలా చేయాలనేది రేపు వీడియోలో పోస్ట్ చేస్తానండి. Thank you అండి, thank you so much.